నందమూరి బాలయ్య బాబు సూపర్ ఫామ్లో ఉన్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అఖండ 2తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ఆయన. బోయపాటి సీను ఈ సినిమాకి దర్శకుడు. బాలయ్య బోయపాటి సీను కాంబినేషన్ అనగానే మాస్ ఆడియన్స్కి గూస్ బంప్స్ వస్తాయి. వీరి కాంబినేషన్లో 3 సినిమాలు వచ్చాయి. సింహ, లెజెండ్, అఖండ. ఈ మూడు ఒకదాన్ని మించి మరొకటి అన్నట్టు సూపర్ హిట్ అయ్యాయి. అఖండ సినిమా 2021లో వచ్చింది. ఎన్నో ప్రతికూల పరిస్థితుల నడుమ రిలీజ్ అయింది, బ్లాక్ బాస్టర్ అయింది. దానికి సీక్వెల్గా రూపొందింది అఖండ 2. మొదటి నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. ప్రమోషనల్ కంటెంట్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. డిసెంబర్ 5న రిలీజ్ అవబోతోంది. డిసెంబర్ 4 నుంచే ప్రీమియర్ షోలు కూడా పడుతున్నాయి. ఇప్పటికే ఓవర్సీస్లో విడుదలైంది. ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి చూద్దాం. అఖండ 2 రన్ టైం 2 గంటల 46 నిమిషాలు. విలన్ ట్రాక్తోనే సినిమా స్టార్ట్ అవుతుంది. తర్వాత అనంతపూర్కి షిఫ్ట్ అవుతుంది. అక్కడ మళ్ళీ మురళీకృష్ణ ఫ్యామిలీని పరిచయం చేయడం, ఆ వెంటనే ఒక సాంగ్తో అలరిస్తుంది. ప్రీ ఇంటర్వెల్ సీక్వెన్స్తో మళ్ళీ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అఘోరా పాత్ర ఎంట్రీకి సూపర్ యాక్షన్ ఎపిసోడ్ని జోడీ చేశారు. ఇక ఇందులో ఆది పినిశెట్టి విలన్గా అద్భుతంగా చేశారు. సంయుక్త హీరోయిన్గా మంచి పాత్ర చేసింది. పూర్ణ, హర్షాలి కీలక రోల్స్ చేశారు. సినిమాలో యాక్షన్ సీన్లు చాలా మెయిన్గా ఉన్నాయి. చెప్పాలంటే బాలయ్య మార్క్ డైలాగులు చాలా బాగా ఆకట్టుకున్నాయి. అభిమానులు ఊగిపోయేలా ఉన్నాయి. ఇక మదర్ సెంటిమెంట్, కూతురు సెంటిమెంట్తో కూడా మరో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. యాక్షన్తో పాటు ఫ్యామిలీ ఎలిమెంట్లు కూడా సమపాలల్లో ఉన్నాయనే టాక్ వస్తోంది. ఒకదాని తర్వాత మరొకటి రోలర్ కోస్టర్లా వస్తోంది. ఆడియన్స్ చూపు తిప్పుకోకుండా ఎంగేజ్ చేసేలా బోయపాటి సూపర్గా ప్లాన్ చేశారంటూ దర్శకత్వంపై కూడా ప్రశంసలు వస్తూ ఉన్నాయి. ఇక బాలయ్యబాబు నటన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సినిమాలో శివతాండవం చేసేశారు. ఈ సినిమాలోని తన విశ్వరూపం, ఉగ్రరూపం చూపించారని, ఆయన కెరీర్లోనే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారనేది ముందుగానే మాట్లాడుకున్నారు. సో తెర మీద బాలయ్యబాబు నట విశ్వరూపం చూసి సూపర్గా చేశారంటూ ప్రశంసలు విజిల్తో వేస్తూ ఉన్నారు. 3 డిఫరెంట్ గెటప్స్లో ఆయన కనిపించారట. ఇక సినిమాలో 2 ఊహించని సర్ప్రైజ్లు కూడా ఉన్నాయి. తెరపై చూస్తేనే ఆ కిక్ ఉంటుందంటున్నారు అభిమానులు. అఖండ 2 ఇప్పటికే సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది ప్రీమియర్స్లో. ఇక వసూళ్ల పరంగా కూడా ఈ సినిమా అయితే అదరగొడుతుందంటున్నారు. ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్స్లోనే ఇప్పటికే బాలయ్యబాబు గత సినిమాల రికార్డులు దాటేసింది. ఆక్యుపెన్సీ వైజ్ కూడా 94% ప్రీమియర్లో కనిపిస్తోందంటే ఈ సినిమా వసూళ్లు కూడా బాక్సాఫీస్ దగ్గర ఏ విధంగా నమోదవుతాయో అర్థం చేసుకోవచ్చు. ఇక అఖండ 2 సినిమా తొలి రోజు ప్రీమియర్స్లో దాదాపు 4 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. మొత్తంగా అయితే తొలి రోజు ఓవర్సీస్ నుంచి 7 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే తొలి రోజు కలెక్షన్స్ విధంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేయొచ్చు అంటున్నారు. ఎందుకంటే గతంలో అఖండ సినిమా 15 కోట్లు తీసుకొచ్చింది, భగవంత్ కేసరి 14 కోట్లు తీసుకొచ్చింది, వీరసింహారెడ్డి 25 కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. ఖచ్చితంగా అఖండ 2 సినిమా ఆ కలెక్షన్స్ అధిగమిస్తుందంటున్నారు. ఆంధ్ర, తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే 20 నుంచి 25 కోట్ల మధ్య వసూళ్లు తీసుకొచ్చే అవకాశం ఉందని, బాలయ్య కెరీర్లో అయితే 54 కోట్ల రూపాయలు వీరసింహారెడ్డి తీసుకొచ్చింది. దాదాపు ఇప్పుడు అఖండ 2 సినిమా 75 నుంచి 80 కోట్లకు పైగానే వసూళ్లు తొలి రోజు తీసుకొచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.